ఓం నమ శివాయ. సర్వం శివమయం జగత్. తెలంగాణ రాష్ట్రంలోనే నల్గొండ పట్టణానికి దగ్గరలో పానగల్లు పట్టణంలో అద్భుత అద్వితీయ ఈశ్వరాలయాల్లో మరొకటి పచ్చల సోమేశ్వరాలయం. ఎంతో అద్భుతమైన చరిత్ర కలిగింది, శిల్ప సంపద కలిగినటువంటిది. ఆ ఆలయ చరిత్ర ఒక్కసారి మీరందరూ చూడండి. అంతేకాదు, మహాద్భుతమైనటువంటి శిల్పకళ. ఆ శిల్పకళని ఆలయంలోకి ప్రవేశించే ఆలయంలోకి ప్రవేశించిన తర్వాత ఎంతో అద్భుతమైనటువంటి శిల్పకళా చాతుర్యంతో ఉన్న స్తంభాలు, అద్భుత మహాద్భుతమైన నందీశ్వరుడు, పచ్చల సోమేశ్వర స్వామి మండపము, ఆ రాతి స్తంభాలతో ఆ మహామండపాన్ని ఒక్కసారి తిలకించండి.
ఆలయం చూడండి.
మన భాగ్యనగరానికి కూతవేటు దూరంలో గంటా గంటంబావు ప్రయాణంలో మనం వెళ్ళొచ్చు. మనం నార్కట్పల్లి దగ్గర హైవే నుంచి దిగి చెన్నై హైవేలో వెళ్ళగా నల్గొండ పట్టణం దగ్గరలోనే ఒక రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. పానగల్లు గ్రామంలోనే ఈ పచ్చల సోమేశ్వరాలయం అని ఎంతో అద్భుతమైనటువంటి దేవాలయం. ఖచ్చితంగా మనం చూడవలసిందే. చూడండి, ఒక చిన్న స్తంభం పైన ఎంత చిన్న చిన్న శిల్పకళ. అప్పటి శిల్పకారులకి ఎంత నైపుణ్యం ఉన్నదో మనం చూడవచ్చును. ఆ సోమేశ్వరుడి దర్శనం, నందీశ్వరుడి దర్శనం అద్వితీయం, అద్భుతం కూడాను, వర్ణనాతీతం. చూడండి, ఈ కింద స్తంభం పైన ఇది చూసి నేను ఆశ్చర్యచకితున్నయ్యాను. ఒక చిన్న స్తంభం పైన అన్ని శిల్పాలు చిన్న చిన్నవి. అప్పట్లో మరి ఆ శిల్పకళ చేయడానికి వారి దగ్గర ఉన్న పనిముట్లు ఎలా ఉండినాయి, ఎన్ని సంవత్సరాలు పట్టిందో ఆలోచించవచ్చును. ఒక్కసారి దర్శించండి, తరించండి.